భారత విదేశాంగ మంత్రి రూటే సెపరేటు. దేశం కోసం, దేశహితం కోసం అనునిత్యం పరితపిస్తూనే విదేశాల కుట్రల్ని ముందుగానే గుర్తించి తిప్పికొట్టడంలో ఆయన దిట్ట. విదేశీ గడ్డపై సైతం స్వదేశం గురించి ఎవరైనా విమర్శలు చేస్తే అక్కడే గట్టిగా కౌంటర్ ఇచ్చేస్తారు. ఇలా ఎన్నోసార్లు తన దేశభక్తిని చాటుకున్నారు jaishankar. తాజాగా జర్మనీలో కూడా ఇలాంటి సన్నివేశమే జరిగింది. ప్రజాస్వామ్య దేశాల గురించి అమెరికా సెనేటర్ చేసిన వ్యాఖ్యలను నిర్మోహమాటంగా తిప్పికొట్టారు jaishankar. మ్యూనిచ్ సెక్యూరిటీ కాన్ఫరెన్స్లో పాల్గొన్న jaishankar ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రజాస్వామ్యం కష్టాల్లో కూరుకుపోయిందా అని అడిగిన ప్రశ్నపై ప్రసంగించారు. ప్రజాస్వామ్య దేశమైన భారత్లో ఉన్న తామంతా అద్భుతంగా జీవిస్తున్నామని, ఓటింగ్లోనూ పాల్గొంటున్నామని స్పష్టం చేశారు. ఇటీవల జరిగిన ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో తాను ఓటు హక్కు వినియోగించుకున్నట్టు చెబుతూనే తన వేలికి ఉన్న సిరా చుక్కను కూడా చూపించారు. భారత ఎన్నికల ప్రక్రియపై తనకు నమ్మకం ఉందని, భారత్లో ఎన్నికల ఫలితాలు విడుదలైన తర్వాత ఎలాంటి వివాదాలు ఉండవని కుండ బద్దలుగొట్టారు jaishankar. అసలు విషయం ఏంటంటే, జర్మనీలోని మ్యూనిచ్ నగరంలో ఫిబ్రవరి 14 నుంచి 16 వరకు 61వ మ్యూనిచ్ సెక్యూరిటీ కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ కాన్ఫరెన్స్లో పాల్గొన్న అమెరికా సెనేటర్ ఎలిస్సా బ్లెయిర్ ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసేలా వ్యాఖ్యానించారు. ప్యానెల్ డిస్కషన్లో భాగంగా ఎలిస్సా మాట్లాడుతూ ప్రపంచవ్యాప్తంగా ప్రజాస్వామ్యం ప్రమాదంలో పడిందని చెప్పారు. ప్రజాస్వామ్యం తిండి పెడుతుందా అంటూ వ్యాఖ్యానించారు. దీంతో అదే ప్యానెల్లో ఉన్న jaishankar ఎలిస్సాకు గట్టిగా కౌంటర్ ఇచ్చారు. ప్రజాస్వామ్యం తిండి పెట్టదు, మన అవసరాలు తీర్చదన్న అమెరికా సెనేటర్ వ్యాఖ్యలను ఖండించారు. ప్రజాస్వామ్య దేశమైన భారత్లో దాదాపు 800 మిలియన్ల మందికి పోషకాహారాన్ని అందిస్తున్నామని చెప్పారు. కొన్ని ప్రాంతాల్లో ప్రజాస్వామ్యం సమర్థవంతంగా పనిచేస్తూ ఉండగా మరికొన్ని ప్రాంతాల్లో మాత్రం సవాళ్లు ఎదుర్కొనవచ్చని వెల్లడించారు. అన్ని ప్రాంతాల్లో దీన్ని ఒకే విధంగా పరిగణనలోకి తీసుకోవడం సరైన నిర్ణయం కాదన్నారు jaishankar. ప్రజాస్వామ్యాన్ని పాశ్చాత్య లక్షణంగా పరిగణించిన పశ్చిమ దేశాలు గ్లోబల్ సౌత్లో ప్రజాస్వామ్యేతర శక్తులను ప్రోత్సహించడంలో బిజీగా ఉన్నారని విమర్శించారు. కొన్ని సవాళ్లు ఎదుర్కొన్నప్పటికీ భారత్ బలమైన ప్రజాస్వామ్య దేశమని jaishankar స్పష్టం చేశారు. భారత్లో రాజకీయ నిరాశావాదం ప్రబలంగా ఉందన్న వాదనల్ని ఆయన ఖండించారు. మన దేశంలో జరుగుతున్న ఎన్నికలపై విదేశీ జోక్యం గురించి కూడా ప్రస్తావించారు. ఇటీవల భారత్లో 70 కోట్లకు పైగా ప్రజలు ఓటు వేశారని గుర్తు చేశారు.
దేశవ్యాప్తంగా ఒకే రోజులో ఓట్లు లెక్కించామని వివరించారు. దశాబ్దం క్రితం కంటే 20% అధికంగా ప్రజలు ఓటింగ్ ప్రక్రియలో పాల్గొన్నారని చెప్పారు. భారత్లో చక్కటి జీవనం కొనసాగిస్తున్నామని, ప్రజాస్వామ్యంపై ఆశావాద దృక్పథంతో పురోగమిస్తున్నట్టు చెప్పారు. భారతదేశంలో ప్రజాస్వామ్యం పరిడవిల్లుతోందని స్పష్టం చేశారు. అన్ని ప్రాంతాల్లోనూ ఒకే ఘాటన కట్టరాదని సూచించారు jaishankar. ఆయన చేసిన వ్యాఖ్యలు భారత ప్రజాస్వామ్య స్థిరతను ప్రపంచానికి చాటి చెప్పినట్లయింది. ఎన్నికల ప్రక్రియపైన, ప్రజాస్వామ్య పద్ధతులపైన ఆయనకు నమ్మకం ఉందని, ప్రపంచంలోని ప్రజాస్వామ్య వ్యవస్థలు వివిధ రూపాల్లో ఎదురు చూపుతున్న సవాళ్లను గుర్తించాలన్న ఆయన అభిప్రాయం గమనించదగినది. ప్రజాస్వామ్యం విషయంలోనే కాదు, ప్రతి విషయంలోనూ భారత అస్తిత్వానికి భంగం కలగకుండా చూడటంతో ముందుంటారు jaishankar. ఇటీవల అమెరికా ప్రభుత్వం భారత్కు అక్రమ వలసదారుల్ని ప్రత్యేక విమానంలో తిప్పి పంపిన నేపథ్యంలో ప్రతిపక్షాలు చేసిన రాద్ధాంతాన్ని కూడా చట్టసభల్లోనే కొట్టిపారేశారు jaishankar. అక్రమ వలసదారుల తరలింపు అనేది కొత్తేమీ కాదని రాజ్యసభలో ప్రకటన చేశారు. చాలా సంవత్సరాల నుంచి దేశ బహిష్కరణలు జరుగుతున్నాయని, 2009 నుంచి ఇలాంటి బహిష్కరణలు చూస్తూనే ఉన్నామని చెప్పారు. అక్రమ వలసలను అరికట్టడానికి భారత ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తూనే ఉందని jaishankar స్పష్టం చేశారు. ఒక్క భారత్ అనే కాకుండా అన్ని దేశాల అక్రమ వలసదారుల్ని అమెరికా వెనక్కి పంపిస్తుందని గుర్తు చేశారు. తమ దేశస్తులు చట్టవిరుద్ధంగా విదేశాల్లో ఉంటే వారిని స్వదేశాలకు రప్పించడం కేంద్ర ప్రభుత్వ బాధ్యత అని పేర్కొన్నారు. ప్రస్తుతం వలసదారులు వెనక్కి రావడంతో కేంద్రం వారి భద్రత కోసం ప్రత్యేక చట్టం కూడా తీసుకొచ్చే యోచనలో ఉన్నట్టు తెలుస్తోంది. విదేశాల్లో ఉపాధి కోసం సురక్షితమైన, క్రమబద్ధమైన వలసలను ప్రోత్సహించేలా ఈ కొత్త చట్టంలో విధి విధానాలు ఉండబోతున్నట్టు సమాచారం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.